నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల ఆందోళన అట్టుడుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్ చేయాలంటూ, మరో పక్కన 1:100 రేషియో తీయాలంటూ కూడా ఆందోళన కొనసాగుతుంది. గతంలో చాలా మంది కూడా నిరుద్యోగుల పక్షాన ఏకమై పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఈనాడు ఎక్కడా కూడా స్పందించిన దాఖలాలు కనబడతలేదు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగుల ఆందోళన దాదాపుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా ఆసక్తికరమైన విషయం. 40 లక్షల మంది నిరుద్యోగులందరూ కూడా ఏ ఎజెండా లేకుండా సొంత ఎజెండాతో వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తా ఉంటే అరెస్టులు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం మొన్నటి వరకు వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసిన rakesh reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి rakesh reddy గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah fine.
ఎట్లుంది ఓటమి తర్వాత మళ్ళీ నిరుద్యోగులకు సంబంధించి మీరు ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది, ఏమంటున్నారు అసలు?
రాజకీయాల్లో గెలుపోటములు సహజంగా ఉంటాయి, కానీ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజలకు సేవ చేయడం అనేది మనం నేర్చుకున్నది. కాబట్టి ఆ రకంగా నేను ప్రజాక్షేత్రంలో ముందుకు సాగుతూనే ఉన్నాను. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ధర్నాలు, రాస్తారోకోలు, నిరుద్యోగుల ఆందోళనలు, నిరసనలు రాష్ట్రాన్ని అట్టుడికిస్తున్నాయి. మాలాంటి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే కోటి ఆశలతోని కోటి మంది యువత ఓట్లు వేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈరోజు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము వ్యవహారం చేస్తూ ఉంది. అన్నం పెట్టినోడికి సున్నం పెట్టినట్టు చేస్తూ ఉన్నారు. ఆ యువత ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు అదే యువతను చిత్రహింసలకు గురి చేయడం చాలా చాలా దుర్మార్గం, చాలా దురదృష్టకరం.
ఇప్పుడు డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్ చేయాలని ఓ పక్కన అభ్యర్థుల ఆందోళన, ఇంకో పక్కన పరీక్షలకు సంబంధించి పరీక్షకు పరీక్షకు మధ్య గ్యాప్ ఇవ్వాలని ఆనాడు చెప్పిన హామీలు ఈరోజు అమలు చేయకుండా అరెస్టులను దారుణంగా కూడా చూస్తున్న పరిస్థితి, అర్ధరాత్రి కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే నిరుద్యోగులను ఆగం చేయడం కాదు, వాళ్ళని అంతం చేయాలనేటువంటి లక్ష్యం ఏమైనా పెట్టుకున్నారా అనే రీతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది.
ఓకే.
నిన్నటికి నిన్న చూడండి మీరు, డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయండి, ఎందుకంటే అన్ని పరీక్షలు ఒకే సమయంలో రావడం వల్ల మేము అన్నింటికీ ఒకేసారి ప్రిపేర్ కాలేము, మేము నష్టపోతాము, చాలా ఏళ్ళ నుంచి ఆశతో మేము ఎదురు చూస్తున్నాము, ఈ సమయంలో డిఎస్సి పోస్ట్పోన్ చేయడమే సరైనటువంటి ఉపాయం అని చెప్పేసి వాళ్ళు రోడ్డు ఎక్కితే వాళ్ళని అరాచకంగా ఈడ్చుకుంటూ పోయి లాఠీలకు పని చెప్పి ఒక స్టేడియంలో వేసి రాత్రి 10, 10:30 వరకు కారు చీకట్లో కనీసం వాళ్ళకి తిండి పెట్టకుండా వాళ్ళ కడుపులు మార్చి వాళ్ళని బంధించడం ఏదైతుందో చాలా దుర్మార్గం ఇది. సమైక్య పాలనలో ఆ రోజు ఉద్యమకారులను ఏ విధంగా చీకట్లో బంధించి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసిందో ఈ రోజు కూడా అదే రకంగా ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలు అమ్మాయిలను కూడా కారు చీకట్లో వేయడం ఏందండి? ఎంత దుర్మార్గం ఇది, నాకు అర్థం కాదు. కనీసం సోయి ఉండాలి కదా ప్రభుత్వం అనేది. ప్రజాపాలన అన్నారు, ఏంది ప్రజాపాలన? ఏది ప్రజాప్రభుత్వం ఇది? ఇది ప్రజాపాలన కాదు, ఇది పనికి మాలిన పాలన, పైశాచిక పాలన, ప్రతీకార పాలన, ఇది పరిపక్వత లేని పాలన అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
అంటే 10 సంవత్సర కాలంలో ఎక్కడ కూడా ఆమరణ నిరాహార దీక్షలు ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు ఏకంగా కూడా మొన్నటి వరకు మోతీలాల్, తర్వాత బక్క జడ్సన్, అశోక్ ఇలా వరుసగా కూడా చేసుకుంటూ వస్తున్నారు. అంటే అడ్మినిస్ట్రేషన్ తెలియకనా, లేకపోతే రేవంత్ రెడ్డికి పరిపాలన చేయడం రావట్లేదా?
అంటే హామీలే కదా, దానికి ఏం ఖర్చు కాదు కదా ఇవ్వడానికి అని చెప్పేసి వాళ్ళు హామీలు ఇచ్చేసింది.
ఓకే.
కానీ అమలుకు వచ్చేసరికి ఆ దాంట్లో ఉన్నటువంటి ప్రాక్టికల్ డిఫికల్టీస్ వాళ్ళకి అర్థం కాక అణిచివేయడమే ఒక మాధ్యమంగా వాళ్ళు చూస్తూ ఉన్నారు, అణిచివేయడమే మార్గంగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అది నాకు అర్థం కాదు. వీళ్ళు పోలీసులను పెట్టి, తుపాకులను పెట్టి, ముళ్ళ కంచెలను పెట్టి, పహారా పెట్టి, నిర్బంధం చేసి, ఆంక్షలు విధించి, అణిచివేసి, అంటే ఇన్ని రకాలుగా మీరు వాళ్ళని బంధించే ప్రయత్నం చేస్తున్నారు కదా, వాళ్ళని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. తెలంగాణలో ప్రతి వ్యక్తి డిఎన్ఏలో ఆ తెగింపు ఉంటుంది, తిరుగుబాటు ఉంటుంది, తెగువ ఉంటుంది. దానికి అది మీకు తెలియదా? కొంచెమన్నా జ్ఞానం ఉండాలి కదా. మీరు అధికారంలోకి వచ్చిండ్రు, కేవలం అధికారం కోసమే వచ్చినట్టుగా అనిపిస్తూ ఉన్నది తప్ప ఒక విజన్తోని రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలి, ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తు తరానికి తగినట్టుగా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చినట్టుగా అనిపిస్తలేదు. ఇది 7 నెలలు గడిచింది కదా.
అంటే ఇదే ఓకే.
ఇప్పుడు ఏమి మీరు వచ్చేది ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 7 నెలలు గడిచింది. మీరేం చెప్పారు ఆ రోజు? 2 లక్షల ఉద్యోగాలతో కూడుకున్నటువంటి నోటిఫికేషన్లు విడుదల చేస్తాం, దానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తామన్నారు. 7 నెలలు గడిచిపోయింది. ఈ 5 నెలలలో మీరు ఏం క్యాలెండర్ ఇస్తారు? హాఫ్ ఇయర్లీ క్యాలెండర్ ఇస్తారా? ఎప్పుడు మీరు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు? ఎప్పుడు పరీక్ష నిర్వహిస్తారు? ఎప్పుడు ఫలితాలను వెల్లడిస్తారు? ఎప్పుడు వీళ్ళని నియామకం చేస్తారు? అంటే ఆచరణకు సాధ్యం కాదు. కాబట్టి ఇక మేము అణిచివేయాలి, అణిచివేస్తే అయిపోతుంది అనేటువంటి ఒక దురాలోచనలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇది చాలా చాలా దుర్మార్గం. ఇది నిన్ననైతే నిజంగా చాలా బాధ అనిపించిందండి. అంటే వాళ్ళు ఏమైనా ఆ అమ్మాయిలు కానీ, నిన్న ఆ యూత్ కానీ వాళ్ళు, అంటే వాళ్ళు ఏమైనా రాజద్రోహం చేసిండ్లా? మీరు స్టేడియంలో పడేయడం ఏంది? వాళ్ళకి తిండి లేదు, నీళ్లు లేవు, వాళ్ళకి కనీస సౌకర్యాలు లేవు. ఈ చట్టానికి కూడా వ్యతిరేకం ఇది.
చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు, చిన్న చిన్న పిల్లలతో కూడా ఉన్న పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ ఇది మన పోలీస్ చట్టాలకు కూడా ఇది వ్యతిరేకం. ఆ సోయి కూడా లేకుండా మీరు వాళ్ళని వేసిండ్రు కదా, పోయిన వాళ్ళని పోయినట్టు అరెస్ట్ చేస్తూ ఉన్నారు కదా, ఏం దుర్మార్గం ఇదన్నా అడుగుతా ఉన్నా. మీరేమన్నారు? ముళ్ళ కంపను,
కంచలు.
ఇనుప కంచెను ముళ్ళ కంచెను మొత్తం మేము తొలగిస్తున్నాం, బారికార్లను తొలగిస్తున్నాం అని చెప్పి మాట్లాడింది కదా. వాస్తవానికి ఆ రోజు సమైక్య రాష్ట్రంలో కూడా ఇన్ని ఇనుప కంచెలు లేవు. మొన్న టీఎస్పీఎస్సీ ముట్టడి సందర్భంగా నేను ఆ టీఎస్పీఎస్సీ ఆఫీస్ నుంచి నేను ముందుకెళ్ళిన, టీఎస్పీఎస్సీకి అటు సైడ్ ఒక అర కిలోమీటరు మోజంజాయి మార్కెట్ దాటి, ఇటు సైడ్ గాంధీ భవన్ దాటి ఇంకా చాలా ముందుకు అసెంబ్లీ వరకు
ఓకే.
ప్రతి ఒక 30 అడుగులకు 40 అడుగులకు ఒక పెద్ద పోలీస్ వ్యాన్ లేదా జీపు, సుమారుగా ఒక 100 జీపులు 100 వ్యాన్లు పెట్టింది. ఎందుకు ఇంత అభద్రతా భావాన్ని అడుగుతా ఉన్నా. మీ ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలైంది? 7 నెలలకే మీకు ఇంత అభద్రతా భావం ఎందుకని అడుగుతున్నా నేను. అంటే మీ పాలన మీద మీకు నమ్మకం లేదు, మీ పనితీరు పట్ల మీకు నమ్మకం లేదు. కాబట్టే ఈరోజు కేవలం నిర్బంధాలతోని ఆంక్షలతో మేము పరిపాలన చేయాలని మీరు అనుకుంటున్నారు. దాన్ని ప్రజాపాలన అన్నారు, దాన్ని పోలీసుల పాలన అంటారు, పోలీసులను పెట్టి మీరు నడపాలనుకుంటున్నారు. గతంలో చాలా ప్రభుత్వాలు ఈ రకంగా వివరించినాయి, అది కుప్పకూలిపోయినాయి ఆ ప్రభుత్వాలు. మీకు ఆ గతి పట్టకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
అంటే ఇక్కడ ఒక మాట, అంటే 10 సంవత్సరాల కాలంలో దాదాపుగా విపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల కోసం అనునిత్యం పోరాటం చేసిన ఇదే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఇప్పటికే చాలా కోచింగ్ సెంటర్లలో కానీ లైబ్రరీలలో కూడా అక్రమ కేసులు పెడతామంటూ కూడా బెదిరించిన పరిస్థితి. ఎందుకంటే కేసు పెడితే ఉద్యోగం రాదనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. ఇది ప్రజా పాలన అంటే ఇదేనా దీని అర్థం మీ భాషలో, ప్రభుత్వ భాషలో?
ఇంకా అంతే కదా, ప్రజాపాలన అంటే ప్రజలు పాపం ఇది భిన్నంగా ఉంటుందని వాళ్ళు ఊహించుకున్నారు. ప్రజాపాలన అంటే పాపం ఇది పోలీసుల పాలన, పోలీస్ పహారాలో ఉన్నటువంటి పాలన, ఇనుప కంచెల పాలన, బారికేడ్ల పాలన అని చెప్పి వాళ్ళు భావించలే. వాళ్ళు ఇది భిన్నంగా ఉంటుంది అనుకున్నారు.
ఓకే.
రోడ్డు ఎక్కితే నిజంగా ప్రభుత్వం మా యొక్క డిమాండ్ల గురించి ఆలోచన చేస్తుందని చెప్పేసి వాళ్ళు భావించారు. కానీ ఒక పైశాచిక ఆనందం ఈ ప్రభుత్వం పొందుతూ ఉన్నది. వాళ్ళని అరెస్ట్ చేయడం, గురగుర గుంజుకుంటూ పోవడం, వాళ్ళ చిత్రహింసలకు గురి చేయడం, ఎక్కడో బొల్లారం పోలీస్ స్టేషన్లో వేస్తారండి. ఎంత దుర్మార్గం అంటే, ఎవరో అశోక్ నగర్లో ఒక 50 మంది పిల్లలు వచ్చి మేము కనీసం ఇక్కడ ధర్నా చేస్తున్నా ప్రభుత్వం మా గురించి ఆలోచిస్తుంది అన్న ఒక ఆశతోని వాళ్ళు రోడ్డెక్కితే వాళ్ళని అరెస్ట్ చేసి బొల్లారం, ఎక్కడ అసలు ఎక్కడ అశోక్ నగర్, ఎక్కడ బొల్లారం, 30-40 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఎక్కడో సిటీ అవుట్స్కట్స్లో. ఆ బొల్లారం పోలీస్ స్టేషన్లో వేసి రాత్రి 10ంటికి వదిలితే అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ రావాలంటే 40 కిలోమీటర్లు వాళ్ళు సొంతంగా రావాలి.
అవును
ఇప్పటికే తల్లిదండ్రులు కూలీ నాలి చేసి పంపిస్తున్నటువంటి డబ్బులతోని అరకొరగా వాళ్ళు సౌకర్యాలు ఉన్నటువంటి ఆ హాస్టల్లో ఉంటూ తిండి లేక తిప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళ మళ్ళీ ఆడేస్తే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లొస్తారు ఆ రాత్రి? కనీసం మళ్ళీ ఓ బస్ సౌకర్యం ఏమైనా ప్రొవైడ్ చేయాలని కనీసం సోయలేదు. మేము కూడా మొన్న బొల్లారం పోలీస్ స్టేషన్లో మేము అరెస్ట్ అయినప్పుడు మేము అక్కడ ఉన్నటువంటి 200 మంది ఆ యువత అందరూ కూడా మళ్ళీ అక్కడ ప్రైవేటు వాహనాలు మాట్లాడి వాళ్ళని పంపించేటువంటి ఒక ప్రయత్నం చేసినాం. అంటే ప్రభుత్వం ఏంటంటే చాలా మొండిగా చాలా కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారి గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు బషీర్బాగ్లో రైతుల రక్తాన్ని కళ్ళ చూసిండు ఆయన.
అవును.
ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ నిరుద్యోగుల యొక్క రక్తాన్ని కళ్ళయిస్తున్నాడు, వాళ్ళ యొక్క చెమటను చిందించే విధంగా చేస్తున్నాడు. తప్పకుండా ఆయన పట్టిన గతే ఈయన కూడా పడుతుంది. కాబట్టి అంటే ఇది టూ ఎర్లీ కాబట్టి మేము కేవలము మీకు ఒక వార్నింగ్ లాగా మీరు వాళ్ళు ఇస్తున్నటువంటి యువత ఇస్తున్నటువంటి వార్నింగ్ లాగా భావించాల్సిందే మేము కోరుతున్నాము. చంద్రబాబు నాయుడు పట్టినటువంటి గతి మీకు పట్టకూడదు అంటే మీరు యువత గురించి సానుకూలంగా ఆలోచించాలా, వాళ్ళకి ఇచ్చినటువంటి డిమాండ్లను నెరవేర్చండి. వాళ్ళు ఏం కొత్తగా ఏం కోరతలేరు కదా, అచ్చా మేము కూడా మేమేం కొత్తగా కోరట్లేదు కదా. వాళ్ళు ఏమన్నారు, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టు పెంచండి, డిఎస్సి పోస్టులు పెంచండి, జియో 46ని రద్దు చేయండి, గ్రూప్ 1 1:100 చేయండి, ఇవన్నీ కూడా కొంత సమయం ఇచ్చి గ్యాప్స్ ఇచ్చి మీరు ఎగ్జామ్స్ పెట్టండి, ఇంతే కదా అడిగింది.
అవును.
వాళ్ళు ఎక్స్ట్రా ఏమన్నా అడిగారా? ఆ రోజు చెప్పినప్పుడు మీరు ఏం చెప్పారు, ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారు అప్పుడేం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడినా మనం సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం.
అవును.
కాబట్టి కొత్తగా కోరుతున్నది ఏమీ లేదు. యువత పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ గెలిచి ఈ రాష్ట్ర యువతను ఓడించింది, కానీ మేము ఓడిపోయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను నిరుద్యోగులను గెలిపించాలనే కంకణం కట్టుకున్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుంది, 100% కొట్లాడుతుంది.
అంటే యువతకు సంబంధించి మీరు నిన్న అంటే ఆందోళనకు పోయినప్పుడు, ముట్టడి పోయినప్పుడు జరిగిన సంఘటనలు కూడా మనం చూసాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు అంటే గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీ ఫిలప్ చేసిన 20,000 ఉద్యోగాలే మేము ఇచ్చామని చెప్పుకుంటే ఇక్కడ ఎక్కడ కూడా నోటిఫికేషన్ రాలే, ఎగ్జామ్స్ రాలే. ఎందుకు భయమా లేకపోతే యువతతో ఏమైతుందిలే అని లైట్ తీసుకుందా ప్రభుత్వం?
అంటే ఒకటి, వాళ్ళు అధికారంలోకి రావాలనుకున్నారు. అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని ఏదో ముందు తీసుకెళ్ళాలి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి, యువత యొక్క ఆకాంక్ష నెరవేర్చాలనేటువంటి ఆలోచన వాళ్ళ పరిపాలనలో ఎక్కడ కూడా కనబడతలేదండి. నేను మొన్న కూడా చెప్పిన, పాలన పడకేసింది కాదు అని అనుకుంటున్నాం, కానీ అది కాదు, అది అటకెక్కింది అని చెప్పేసి. అసలు పాలన ఎక్కడున్నది నాకు అర్థం కాదు.
ఓకే.
ఎక్కడన్నా పరిపాలన ఉన్నదా? ఏ మంత్రి అయినా కనీసం ఒక ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా?
ఎక్కడ కనిపించట్లేదు.
ఎక్కడ లేవు. అసలు ఎంత ఘోరం అంటే విద్యా సంవత్సరం ప్రారంభమై ఇన్ని రోజులు గడిచినా కూడా విద్యాశాఖ మంత్రి ఉండడు,
అంటే విద్యాశాఖ మంత్రి నేనే అని చెప్తాను కదా Revanth Reddy, full time minister అంట.
ఫుల్ టైం మినిస్టరా? అసలు ఏం జరుగుతుంది విద్యాశాఖలో? అసలు మీకు ఏమైనా కనీసం అవగాహన ఉందా? అసలు మీరు మొన్నటిదానికి ఏం మాట్లాడిన విద్యా వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది, రిక్రూట్మెంట్స్ లేవు అని చాలా మాట్లాడారు కదా.
అవును.
మరి మీరేం చేశారు ఇప్పటివరకు? కనీసం రిక్రూట్మెంట్ ఉందా? ఈరోజు ప్రైవేట్ ఫీజుల సంగతి ఏంది? అసలు ప్రైవేట్ స్కూళ్ళ ఫీజుల సంగతి ఏంది? మీరు ఆ రోజు ఏం మాట్లాడారు? ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి ఫీజులను మేము కంట్రోల్ చేస్తామన్నారు. మరి ఏం జరిగింది ఈరోజు? ఈరోజు పేదల యొక్క నడ్డి విరుస్తూ ఉన్నారండి స్కూల్ యాజమాన్యాలు. ఇది వాస్తవం.
అవును.
అంటే వాళ్ళకు ఉండే ఛాలెంజెస్ వాళ్ళకు ఉన్నాయి, కానీ ప్రభుత్వ పరంగా మీరేం చేస్తున్నారు? అది కూడా ప్రశ్నార్థకమే కదా. కాబట్టి మేము అంటున్నది ఏంటంటే అసలు పరిపాలన అనేది లేదు, వీళ్ళ దగ్గర కనీస వనరులు లేవు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే 5 లక్షల రూపాయల బిల్లు కూడా ఇయ్యొద్దని చెప్పేసి ప్రభుత్వము ఇన్స్ట్రక్షన్స్ పంపింది ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి.
ఓకే, ఎందుకట్లా?
లేవు పైసలు, అన్ని పైసలు కుప్ప చేసి రుణమాఫీ చేసేసి ఇక మేము ఏదో ప్రపంచంలో ఒక అద్భుతాన్ని సృష్టించినాం అని చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేయడం ఎంత ఘోరం అండి. పారిశుద్ధ కార్మికులకు ఈరోజు 6 నెలలైంది జీతాలు ఇవ్వక.
అవును.
బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి రూపాయి రాలేదు. ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు ఇచ్చేటువంటి గౌరవ వేతనం కూడా ఇస్తలేరు. గ్రామ పంచాయతీ సర్పంచులు పెట్టినటువంటి బిల్లులకు దిక్కుమొక్కు లేదు ఇప్పటివరకు.
అలా అనేక మంది ఎంప్లాయీస్, అంటే మనం ఎంప్లాయీస్ అంటే ఓన్లీ టీచర్లు, విద్యుత్ వీళ్ళు మాత్రమే కాదండి, చాలా చిన్న చిన్న ఉద్యోగులు కూడా ఉంటారు. వాళ్ళకి అనేక మందికి 2 నెలల నుంచి 3 నెలల నుంచి జీతాలు లేవు.
ఓకే.
కాంట్రాక్ట్లు చేసినటువంటి వాళ్ళైతే ఈరోజు రోడ్డున పడేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ఇంకా కాంట్రాక్ట్ చేయాలని ఎవరు అనుకోవట్లేదండి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ లీడర్స్. వాళ్ళే చెప్తున్నారు ఈ ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు చేయడం అంటే అది కత్తి మీద సామే అది.
అంటే మీరు మొత్తం తిరుగుతున్నారు కదా, ఎక్కడైనా మీకు మంత్రులు తెలంగాణలో ఉన్నట్టుగా అనిపిస్తుందా అసలు?
అంటే నేనేమంటున్నా అంటే సరే కొంతమంది
అంటే రాజ్యాంగ పదవిలో కాదు, ప్రజలకు అందుబాటులో నేను.
మంత్రులు పాపం అంటే మాకు రాక రాక ఒక అవకాశం వచ్చింది, ప్రజల కోసం మంచి చేయాలనేటువంటి తపనతో ఉన్నారు వాస్తవానికి.
ఓకే.
కానీ వాళ్ళకి సరైనటువంటి వనరులు లేవు, వాళ్ళకు ముఖ్యమంత్రి గారి నుంచి ఒక డైరెక్షన్ లేదు. ఇప్పుడు మీరు చూడండి, వాస్తవానికి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2-3 నెలలు కోడ్లోనే పోయిందండి.
అవును.
కోడ్ పోయిన తర్వాత ఏం చేయాలి ముఖ్యమంత్రి గారు? కూర్చొని డిపార్ట్మెంట్ల వారిగా ఒక 5 ఏళ్ళకి కావాల్సిన ఒక విజన్, దాని ప్లాన్ రెడీ చేసుకొని దాని తగిన వనరులను ఎట్లా సమకూర్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళలేదా? కోడ్ అయిపోయింది, కథం. రేవంత్ రెడ్డి గారు స్వయంగా రోడ్డు మీద పడి ఎమ్మెల్యేల ఇళ్ళకి పోయి వాళ్ళ కండువాలు అప్పుడు అర్ధగంట మాట్లాడుతున్నారు.
అవును.
వాళ్ళు ఏం మాట్లాడుతాడో అది ఏం జరుగుతుందో మాకేం తెలియదు. బయటకు వచ్చుడు ఆయన ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి డైరెక్ట్ ఇద్దరు పక్కపక్క నిల్చొని ప్రెస్ మీట్ మాట్లాడతాను.
అవును.
అసలు ఎంత ఘోరం అండి, ఎప్పుడన్నా గతంలో జరిగిందా? ఇక్కడ ముఖ్యమంత్రి రోడెక్కి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఇళ్ళ మీద పడి అర్ధగంట సేపు మరి బెదిరిస్తాన్లా, వాళ్ళని కన్విన్స్ చేస్తాన్లా, బుదిరిస్తాన్లా ఏందో మాకు తెలియదు. డైరెక్ట్ కండువా కప్పొచ్చి ప్రెస్లో మాట్లాడడం ఏంటంటే నాకు అర్థం కాదు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏం చెప్పారు?
ఎమ్మెల్సీలను కూడా
ఒక పార్టీలో గెలిచినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఇంకో పార్టీకి పోతే రాళ్లతో కొట్టండి అని ఇచ్చిందా, పిలుపునిచ్చిందా లేదా?
అవును.
ఇప్పుడు ఎవరు కొట్టాలి, ఎవరిని కొట్టాలి, దేంతో కొట్టాలి? దీనికి రేవంత్ రెడ్డి గారే సమాధానం చెప్పాలా?
అంటే మీ
అర్ధరాత్రి అమావాస్య రోజు, ఎంత కామెడీ అండి ఇది.
ఆరుగురు ఎమ్మెల్సీలు.
అమావాస్య రోజు అర్ధరాత్రి, అది కూడా 12 గంటలకు దయ్యాలు తిరిగేటువంటి టైంలో ఈరోజు కండువాలు ఎందుకు కప్పుతానండి? అంత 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 పెను ప్రమాదం ఏం ముంచుకొచ్చింది నీకు?
అంటే ఆయన ప్రభుత్వానికి భయమా?
64 సీట్లు ప్రజలు ఇచ్చింది కదా, అంత ప్రమాదం ఏం ముంచుకొచ్చింది? పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఫిరాయింపుల మీద దృష్టి పెడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గం. ఇది తప్పకుండా తప్పకుండా ఇదే ఆయనను ముంచుతుంది. ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోండి.
అంటే పూర్తి స్థాయిలో ఆయనకు పరిపాలన మీద, తన ప్రభుత్వం మీద అపనమ్మకం ఉందా?
100% 100% ఆయన అపనమ్మకం ఉంది.
అంటే కూలిపోతుందనా?
నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి ఎవరు కూడా అట్లా చేయరండి. నేను చాలా సందర్భాలు అంటే మనం పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి చాలా పార్టీలను, చాలా ప్రభుత్వాలను మనం చూస్తూ ఉంటాం కదా. నేను బీజేపీలో ఉన్నప్పుడు కూడా నేను నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి, రెండుసార్లు ప్రధానమంత్రి అయినప్పుడు నేను బీజేపీలో ఉన్నాను. ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు 6 నెలలు ఆయన కనబడడు. ఎందుకు కనబడాడంటే ఆయన ఒక విజన్ని ఒక ప్రణాళిక రూపంలో ఆవిష్కరించుకునేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా దాని కసరత్తులో ఉంటారు వారు. ఆ రకంగా కేసీఆర్ గారు కూడా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నికల వరకు ఎన్నికల హడావిడి ఉండేది, ఎన్నికల తర్వాత వారు కనబడకపోయేది. ఏంది అంటే ఈ ప్రణాళిక మీద వారు దృష్టి పెడతారు.
ఓకే.
ఆ రకంగా చాలామంది ఉన్నారు దేశంలో, ఒక ఎగ్జాంపుల్స్ ఉన్నారు.
సో ఫైనల్గా నిరుద్యోగులకు సంబంధించి మీరు వారితో మాట్లాడినప్పుడు డిఎస్సి అభ్యర్థులు, గ్రూప్ 1 కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు? అసలు తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా తల్లిదండ్రులు కానీ యువతలు అందరిలో ఒక గందరగోళం ఉంది. అసలు ఏం జరుగుతుంది ఒకసారి?
ఆస్పిరెంట్స్ అయితే చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే దీనికంటే కేసీఆర్ గారి పాలనే నయం ఉండే వాస్తవం అంటున్నారు.
చాలామంది అంటున్నారు.
ఈ సోషల్ మీడియాలో కూడా చాలా వీడియోస్ వస్తున్నాయి. వారిచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషనే ఇప్పుడు గతయింది, వారిచ్చినటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ ఇప్పుడు అమలుకు వచ్చినాయి తప్ప వీళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు. వాళ్ళు చేసింది రెండే రెండు విషయాలు. ఒకటి, గ్రూప్ 1లో 50 పోస్టులు 60 పోస్టులు కలిపిండ్రు. డిఎస్సిలో ఒక అదనంగా ఒక 5,000 పోస్టులు, యాక్చువల్గా 20,000 పోస్టులు యాడ్ చేయాలా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఒక 5,000 పోస్టులు యాడ్ చేసింది. ఇప్పటి వరకు వాళ్ళు అది తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. కానీ యువత ఏంటంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కొత్త ఆశలు ఉంటాయి కదా అండి, ఖచ్చితంగా మాకు ఉద్యోగం వస్తాయనేటువంటి ఒక ఆశతో ఉండే, కానీ వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లింది.
అవును.
జియో 46 అయితే, జియో 46 సంబంధించి నేను స్వయంగా ఆ కేసులో ఇంప్లీడ్ అయినా, నేను కూడా వన్ ఆఫ్ the ఇప్పుడు దాంట్లో లీగల్ పార్టిసిపెంట్ నేను.
అవును.
ఎంత ఘోరం అంటే అడ్వకేట్ జనరల్ ఆయన పెద్ద మనిషి ఎవరో నాకైతే తెలియదు, కానీ కరెక్ట్ ఆ కేసు వచ్చిన రోజు ఆయన రాడు.
అదేంది?
అదే కదా, ఆ కేసు హియరింగ్ ఉన్న రోజు ఆయన రాడు. ఎందుకు రాడంటే ప్రభుత్వం ఈరోజు ఆయనకు డైరెక్షన్ అట్లా ఇస్తున్నది, మీరు సాల్వ్ చేయకండి, వాళ్ళు ఏం చేయలేరు, గట్లనే లొల్లి పెడతారు, గట్లనే ఊకుంటారు, 5-10 వేల మంది ఉన్నారు, వాళ్ళతో అయ్యేది ఏమి లేదు అనే దూరంలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఎన్నికలప్పుడు మనం ఎన్నికల సామాగ్రిని, అది మైకులు కానీ వాహనాలు కానీ ఇవన్నీ వాడుకుంటాం కదా, వాడుకున్న తర్వాత ఎన్నికలు అయిపోయినాక అవి పక్కన పెడతాం కదా.
అవును.
సిమిలర్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మాట ఇచ్చినటువంటి ప్రభుత్వము వాళ్ళని ఎన్నికల సందర్భంగా వాళ్ళని వాడుకున్నది, వాళ్ళతో ప్రచారం చేయించుకున్నది, వాళ్ళ ఓట్లు వేయించుకున్నది. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళను పక్కన పెట్టింది, తీసి అవతల పడేసింది. ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి వివరం. ఇదే విషయాన్ని ఈరోజు యువత మాట్లాడుతున్నారు, నేను కాదు మాట్లాడేది, యువత మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
మొన్న గోషామహల్ స్టేడియంలో వందల మందిని అరెస్ట్ చేశారు టీఎస్పీఎస్సీ ముట్టడి రోజు. నేను ఆ రోజు అరెస్ట్ కాలే, ఎందుకంటే ప్రతిరోజు మేము పోయిన ప్రతిసారి తీసుకుపోవడం మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ అరెస్ట్ అయినటువంటి వాళ్ళకి భరోసా కల్పించడానికి మనం బయట ఉండాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు అరెస్ట్ కాలే. సాయంకాలం నేను మెదక్ మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారు ఇద్దరం కలిసిపోయాం మేము గోషామహల్ స్టేడియం పోతే స్వయంగా అక్కడ ఉన్నటువంటి యువత చెప్తున్నారు మాకు, అన్న మాకు ఆ రోజు వచ్చిన నోటిఫికేషన్లే ఈ రోజు అమలు చేస్తున్నారు తప్ప కొత్తగా చేసింది ఏం లేదు. మీరు ఇప్పుడు పోదు ఇక్కడి నుంచి, మీరు కూర్చోవాలి, మీరు కూర్చుంటేనే మాతో పాటు ఉంటేనే మాకు భరోసా ఉంటుంది, మాకైతే నమ్మకం లేదు ఈ ప్రభుత్వం మీద అని చెప్పేసి స్వయంగా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా తప్పకుండా వాళ్ళకు భరోసాగా నిలుస్తాం. మీరు బదనాం చేస్తే మమ్మల్ని బదనాం చేయండి. మీరు బీఆర్ఎస్ను బదనాం చేయాలనుకుంటున్నారు, బీఆర్ఎస్ అసలు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పేసి మీరు బదనాం చేయాలి. కేటీఆర్ గారు చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో చెప్పారు, మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి లెక్కలతో సహా చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం, దేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదని వారు చెప్పారు. అయినా కూడా లేదు మేము మాకు ఉద్యోగాలు రాలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ కనుక ఒకవేళ భావిస్తే it is okay, మీరు డిమాండ్లు నెరవేర్చండి, మీరే క్రెడిట్ తీసుకోండి.
ఓకే
ఇది పార్టీల పంచాయతీ కానే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు సంబంధించినటువంటి పంచాయతీ ఇది. కాబట్టి మీరే ఇచ్చిన మాట నిలబెట్టండి, మీరే క్రెడిట్ తీసుకోండి. అసలు మాకు అసలు క్రెడిటే వద్దు, we don't need any credit.
okay okay. So వాళ్ళకి న్యాయం చేయమని చెప్తున్నారు.
వాళ్ళకి న్యాయం చేయండి అంతే, అంతకంటే మేము కోరేది ఏమీ లేదు.
ఓకే రైట్ అండి, thank you very much.
Thank you.
చూసారు కదా, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగుల ఆందోళన అయితే అట్టుడుకుతున్న పరిస్థితికి వారికి న్యాయం చేయండి, మీరిచ్చిన హామీనే మీరు నెరవేర్చండి, పూర్తి స్థాయిలో కూడా వారి యొక్క జీవితాలతో ఆడుకోవద్దు, ఎందుకంటే వారికి భవిష్యత్తు ఉంది, చాలా రకాలుగా కూడా ఎంతో మంది పల్లెల నుండి వస్తారు, వారి జీవితాలతో ఆడుకుంటే అది పెను ప్రమాదంగా మారుతుంది అంటూ కూడా rakesh reddy గారు చెప్తున్నారు. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి వైఆర్టీ.